హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఉల్లి పొట్టు లిక్విడ్ ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇదిగోండి రెండు లీటర్లు ఉల్లి పొట్టు లిక్విడ్, కుంకుడుగాయ రసం. తలకు స్నానం చేసిన తర్వాత ఇది వస్తుంది కదా కుంకుడుగాయ రసం. ఈ రెండు కలిపేసుకొని ఒక ఐదు లీటర్ల వాటర్లు వేసుకొని మొక్కలకి వేసుకుంటే పురుగు రాదు. ఉల్లి పొట్టు వల్ల, లిక్విడ్ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో మీకు తెలుసు. ఇదిగోండి మొత్తం ఇందులో వేసేసుకొని పది లీటర్ల వాటరు డైల్యూట్ చేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పురుగు, వేరు పురుగు అలాంటివి ఏమీ రావు. ఎందుకంటే మనం కుంకుడుగాయ రసం వేసాం కదా. ఇదిగోండి కుంకుడుగాయ రసం వేయటాన్ని నురుగు వస్తుంది. ఇదిగోండి ఒక మగ్గు సపోటాకి. ఈ లిక్విడ్స్ పళ్ళ మొక్కలకు వాడతాను నేను ఫ్రెండ్స్. ఇదిగోండి డ్రాగన్ మొక్కకి. ఇదిగోండి ఇది అంజీరా, ఇది మల్బీరా, మల్బీరా ప్లాంట్, మలబరీ. ఇదిగోండి అంజీరా ప్లాంట్ ఫ్రెండ్స్. ఇదిగోండి పళ్ళ పండ్ల మొక్కలకి మొక్కలకి మాత్రమే నేను ఇవి వేస్తాను. ఇదిగోండి ఇది అంజీరా ప్లాంట్.